వదిలేండి, మీరు వదిలేండి.
చాలా సంతోషంగా ఉందండి. నేను 37 ఏళ్ళ సర్వీస్ ఉంది నాకు. ఈ 37 ఏళ్ళ సర్వీస్లో కూడా నేను ఇలాంటి కానుకను ఎప్పుడూ తీసుకోలేదు. ఎవ్వరూ కూడా మాకు ఇవ్వలేదు. అంటే ఉపాధ్యాయులని గుర్తించి మాకు ఇలాంటి కానుకలను పంపించేందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా, అంటే ఆయన పంపించినటువంటి కానుకని ఆయన వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఇవ్వడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you all.
అంటే ఎంతమందికి మీ పాఠశాలకు సంబంధించి ఎంతమందికి ఏమేమి పంపించారు మేడం?
దాదాపుగా 23 మంది స్టాఫ్ ఉన్నారు మాకు. అందులో 12 మంది జెంట్స్, 11 మంది లేడీస్. వాళ్ళందరికీ కూడా పంపించడం అనేది జరిగింది.
ఎలా ఉన్నాయి ఒకసారి చూపించండి మేడం.
చాలా మంచి వాల్యుబుల్, అంటే వాళ్ళు ఏది ఇచ్చినప్పటికీ కూడా మాకు ఇచ్చినటువంటిది ఎంత ఖరీదైంది అనేది కాదు దాని ముఖ్యం, ఇక్కడ ఎలా ఇచ్చారా లేదా అనేటువంటిది. అంటే మనకి ఇవ్వాలనేటువంటి మనసు ఉంటే చాలు. పవన్ కళ్యాణ్ గారిని చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఓకే,
అంటే మీరు
దాదాపుగా 19 సంవత్సరాలు అయిందండి టీచింగ్ ఫీల్డ్కి వచ్చి. ఎప్పుడూ కూడా ఇలాంటి గిఫ్ట్ అనేది మేము ఎవరి నుంచి కూడా చూడలేదు. ఇది మొదటిసారి మేము ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా మమ్మల్ని గుర్తించారు డిప్యూటీ సీఎం గారు అన్నటువంటి ఆలోచన మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. Thanks అండి.
అంటే
నా దృష్టిలో అయితేనండి అసలు ఆడవారిగా చెప్పాలంటే ముందు చీరలకే ముందు వెళ్ళిపోతాం. అలాంటిది చీర పంపించారని కానీ ఇంకా ఎక్కువ సంతోషంగా ఫీల్ అవుతున్నారు అనమాట. మనకి ఇంట్లో ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఒక డిప్యూటీ సీఎం గారి చేతుల మీద కానుక తీసుకోవడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. Thanks అండి, ధన్యవాదాలు.
ఈ నియోజకవర్గంలో ఉండటం అనేది కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ఏమిచ్చారో ఏంటి అలా అనిపిస్తుంది?
పంపించారండి. నిజంగా ఇప్పటికి వచ్చి ఎప్పుడు ఈ రకమైన పద్ధతి కొనసాగలేదు. అయితే మీరు ఒక సినిమా నటుడు, ఒక నాయకుడు అని అన్నారు, మీరు కరెక్ట్ కాదంటలేదు. కానీ అందుకంటే ముందు మాకు మా గర్వంగా చెప్పుకుని మా ఎమ్మెల్యే గారండి అయినా. సో చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఉప ముఖ్యమంత్రి అవడమే మాకు పెద్ద ఆనందం. ఆ ఉప ముఖ్యమంత్రి గారు మళ్ళీ తిరిగి మమ్మల్ని గుర్తించి, ఆ స్థాయిలో ఉండి కూడా మమ్మల్ని గుర్తించి ఈ నియోజకవర్గం అందరికీ కూడా టీచర్స్కి అందరికీ డ్రెస్సులు పంపించి, లేడీస్కి ఏమో శారీస్, మాకేమో మంచి మంచి డ్రెస్సులు పంపించినందుకు చాలా గర్వంగా ఉందండి. మమ్మల్ని ఈ రకంగా గుర్తించినందుకు. నేను 30 సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు, ఎప్పుడు ఇలా జరగలేదు. చాలా ఆనందకరమైన విషయం అండి ఇది.
37 ఏళ్ళ సర్వీసులో
మంగయ్యమ్మ అండి. నేను 27 సంవత్సరాల నుంచి నేను ఫిజికల్ డైరెక్టర్ గా చేస్తున్నాను. పూర్వం గుప్తుల యుగం అని ఉండేది, స్వర్ణయుగం అప్పుడు. ఇప్పుడు మాకు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు, ఆయన యొక్క యుగం మాకు నిజంగా టీచర్స్ అందరికీ కూడా స్వర్ణయుగంలా ఉంది. ఇంట్లో రాఖీ పౌర్ణమికి మాత్రమే తమ్ముడు మాకు శారీస్ పెడతాడు. ఇప్పుడు ఏంటంటే టీచర్స్ డేకి మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా పిల్లలు ఏదన్నా కానుకలు మాకు ఇవ్వడం తప్పించి బయట నుంచి మేము ఎప్పుడు కూడా ఎటువంటి కానుకలు అందుకోలేదు. కానీ ఈ సంవత్సరం నిజంగా మాటలు కూడా మాకు రావట్లేదు, మాటలు కూడా రావట్లేదు. ఒక సోదరుడిగా మాకు ఒక ఇంట్లో సోదరుడు ఉంటే మమ్మల్ని ఎలా చూసుకుంటాడో అలాగా సోదరభావంతో నిజంగా ఆయన మమ్మల్ని గుర్తించి, మా సేవలు గుర్తించి ఉపాధ్యాయ వృత్తికి వన్ని తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము చాలా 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎప్పటికీ కూడా ఆయన చక్కగా మంచి పొజిషన్ లో ఉండాలి. మా ఉపాధ్యాయులందరినీ కూడా ఇలాగ ఎప్పుడు కూడా బాగా చూడాలి.
ఏంటి?